AKTV news channel ద్వారా ప్రియమైన జర్నలిస్టు మిత్రులకు, ప్రజాప్రతినిధులు, అధికారులకు, రాజకీయ నాయకులకు, స్నేహితులకు, శ్రేయోభిలాషులకు, కుటుంబ సభ్యులకు అందరికీ, బంధుమిత్రులకు, ప్రతి ఒక్కరికి దీపావళి పండుగ శుభాకాంక్షలు తెలుపుతూ, దీపావళి పండుగ వేళ కోటి దీపాల కాంతుల వలె విరజిల్లాలి. దీపావళి అంటేనే చీకట్లను పారదోలి వెలుగులను తీసుకువచ్చే పండుగ. లోకాన్ని పీడిస్తున్న నరకాసుణ్ణి అనే రాక్షసుణ్ణి శ్రీకృష్ణుడు సత్యభామ కలిసి వధించిన రోజు ఇది. పరబ్రహ్మగా భావించే దీపాన్ని ఆరాధించే దీపావళి పండుగ పర్వదినం. మీకు మరియు మీ కుటుంబ సభ్యులందరికీ దీపావళి పర్వదినాన ఆ సర్వేశ్వరుడు కృపా కటాక్షాలు అంతా శుభము జరగాలని, మీరు మరియు మీ కుటుంబ సభ్యులు అందరూ ఆనందముతో, ఆరోగ్యముతో కలకాలం గడపాలని ప్రార్థిస్తూ మరొక్కసారి దీపావళి పండుగ శుభాకాంక్షలు తెలుపుతూ మీ MD and CEO Udayagiri Sivaram.
ఆవారా. ఏం కాదులే, పెట్టు.
దీపావళి అంటేనే వెలుగుల పండుగ. ఈరోజు లోకమంతా వెలుగులతో నిండిపోయింది. నరకాసురుడు సంహరించిన రోజే దీపావళి. ఈ దీపావళి రోజున తిమిరం పోయి వెలుగులు రావాలని, అందరి జీవితాలతో సుఖ సంతోషాలతో జీవించాలని దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను అందరికీ.
దీపావళి.
ఏకే న్యూస్ తరఫున, తర్వాత మిగిలిన ఈ శివాలయంలో జరుగుతున్నటువంటి ఈరోజు లక్ష్మీ పూజ సందర్భంగా కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
హరే కృష్ణ, అందరికీ దీపావళి శుభాకాంక్షలు. రేపు ఇస్కాన్ టెంపుల్లో గోవర్ధన పూజ ఉంది. అందరూ తప్పకుండా రావాల్సిందిగా కోరుచున్నాము. ఇక్కడ మన రిలయన్స్ మార్ట్ దగ్గర ఇస్కాన్ టెంపుల్లో రేపు గోవర్ధన పూజ ఉంది. ప్రతి ఒక్కరూ ఆహ్వానిస్తున్నాము. హరే కృష్ణ.
ప్రొద్దుటూరు పురపాలక ప్రజలందరికీ దీపావళి శుభాకాంక్షలు.
శ్రీ విఘ్నేశ్వర ప్రాణప్రతిష్ఠాపన ముహూర్త సుముహూర్తోస్తు.
భవంతో మహాంతో అనుగృహ్ణంతు.
శ్రీ విఘ్నేశ్వర ప్రాణప్రతిష్ఠాపన ముహూర్త సుముహూర్తమస్తు.
శ్రీ విఘ్నేశ్వర పూజా మహామంత్రస్య.
కింది నుంచి పైకి, కింది నుంచి పైకెత్తు. అదేం కాదు, అదేం కాదు. అదేం కాదు, అంతే అది. హలో.
రే, రే, రే. ఠేరే, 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 ఠేరే. ఒక్కడు తిరుగు స్వామి, నువ్వు ఒక్కడు తిరుగు. తిరుగు.
సమర్పయామి. ఆచమనీయం సమర్పయామి.